పట్టణానికి, మిర్యాలగూడ పట్టణానికి అందుబాటులో ఉన్నటువంటి ఏడు ఎకరాల మంచి red soil land, road facing, village to village service రోడ్డుకు రోడ్ ఫేసింగ్కు ఒక ఏడు ఎకరాలు, రెండు వందల రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ఏడు ఎకరాల బిట్టు, సేద్యం లేనటువంటి బిట్టు. చుట్టుపక్కల ప్రాంతాల్లో వరి పొలాలు, అలాగే బత్తాయి తోటలు, మంచి రెడ్ సాయిల్ ల్యాండ్స్. దీనికి ఎదురుగా ఉన్నటువంటి బత్తాయి తోటలు, ఈ బత్తాయి తోటలు ఎదురుగా, అలాగే పక్కనే వరి పొలాలు, మంచి రెడ్ సాయిల్తో కూడినటువంటి ల్యాండ్స్, మంచి మెరక భూములు కలిగినటువంటి ప్రాంతం. ఈ పక్కనే ఆనుకొని ఉన్నటువంటి land pure red soil land. ఏడు ఎకరాల బిట్టు అమ్మకానికి గలదు. రెడ్ సాయిల్ ల్యాండ్స్, చుట్టుపక్కల ప్రాంతాలు.